కలియుగ దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఈరోజు చేసుకున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. కలియుగ దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఈరోజు చేసుకున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. కలియుగ దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఈరోజు చేసుకున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను.